కోట శ్రీనివాసరావు గారు ఎంత విలక్షణమైన నటులో మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అయితే ఆయన జీవితంలో ఎన్నో రకాల ఒడిదుడుకుని ఎదుర్కొన్న మనిషి ఆయన. అయితే ఆయన వ్యక్తిగత జీవితంలోనే కాకుండా ఆయన రాజకీయ జీవితంలోనూ, ఆయన వెండితెర జీవితంలో కూడా కొన్ని వివాదాలైతే ఉన్నాయి. కొన్ని కొన్ని సందర్భాలలో ఆయన్ని అపార్థం చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకనంటే ఆయన ఒక ముక్కుసూటి మనిషి. కానీ సినిమా ఇండస్ట్రీలో ఆయనకు చాలా మంచి మిత్రులు ఉన్నారు. ఉదాహరణకి మెగాస్టార్ చిరంజీవి గారు ఆయనకు చాలా మంచి స్నేహితులు. వీళ్ళిద్దరూ కలిసి ఎన్నో సినిమాలు చేయటమే కాదు, వాళ్ళిద్దరూ వ్యక్తిగతంగా కూడా ఎన్నో విషయాలను పంచుకుంటూ ఉండేవారు. అయితే కోట శ్రీనివాసరావు గారికి కరెక్ట్గా కొన్నేళ్ల క్రిందట, అంటే ఆయన తన సినీ ప్రస్థానం ఇంకా ఆల్మోస్ట్ అయిపోయింది, పర్లేదు నేను తృప్తిగా చేశాను చాలా పాత్రలు అనుకునే టైంకి ఆయన తన కొడుకు కోట ప్రసాద్ గారిని, ఆంజనేయ ప్రసాద్ గారిని సినిమా ఇండస్ట్రీలోకి తీసుకొద్దాం అనుకున్నారు. అలాగే తీసుకొచ్చారు కూడా. జేడి చక్రవర్తి, జగపతి బాబు లాంటి వారితో మాట్లాడి విలన్ రోల్కి మా అబ్బాయిని కొంచెం రికమెండ్ చేయండి అనటము, అలాగే వాళ్ళు ఇమ్మీడియట్గా యాక్సెప్ట్ చేయటం లాంటివి చేశారు. అయితే కోట శ్రీనివాసరావు గారికి ఆయన కొడుకంటే ఎంత ప్రేమ అంటే, గాయన్ సినిమాలో ఆయన అంటే కోట శ్రీనివాసరావు గారి కొడుకు ఉంటారు కదా, ఆయన చనిపోయిన సీన్ ఒకటి ఉంటుంది. చనిపోయిన తర్వాత పాడే సీన్ ఒకటి ఉంటుంది అనమాట, అంతిమ సంస్కారాలకు సంబంధించి. అయితే ఆ సీన్లో నా కొడుకుని దయచేసి పడుకోబెట్టకండి, ఒక తండ్రిగా నేను నా కొడుకు అలా అవ్వటం నేను చూడలేను, అది సినిమా అయినప్పటికీ అని అప్పట్లో జగపతి బాబు గారిని రిక్వెస్ట్ చేస్తే, అప్పుడు జగపతి బాబు గారు అలాగే డైరెక్టర్ అర్థం చేసుకుని, ఏం బాధపడకండి కోట గారు, వేరే డూప్ చేత చేయిస్తామని చెప్పించిన ఆయన, అంటే అంత సున్నితమైన మనస్కుడు అనమాట ఆయన. అలాంటి వ్యక్తికే దేవుడు ఎంత పెద్ద పరీక్ష పెట్టాడంటే, అదే కొడుకు రోడ్డు ప్రమాదంలో చనిపోవడం జరిగింది. కొత్త బైక్ కొనుక్కోవడం, ఆ బైక్ చాలా విపరీతమైన స్పీడ్తో నడపడము, ఇక కోట గారు వాళ్ళ కొడుకుని కోల్పోవటం జరిగింది. ఫ్రెండ్స్, అది కేవలం ఒక కష్టం మాత్రమే మనకి కనిపించేది. అంతకు మునుపు తన కూతురు, అంటే తన చిన్న చిన్న కూతురు ఒక రిక్షా ఎక్కిందంట. రిక్షా ఎప్పుడు ఎక్కలేదు నాన్న, నేను రిక్షా ఎక్కుతానని చెప్పేసి రిక్షా ఎక్కిందంట. ఒక 10 మంది దాకా ఎక్కారంట, విజయవాడ బేగ్ అనే ఒక ప్రదేశంలో అనమాట. అయితే ఆ సమయంలో లారీకి బ్రేకులు ఫెయిల్ అయిపోయాయి. లారీ బ్రేకులు ఫెయిల్ అయిపోయి ఆ లారీ కాస్త వచ్చి రిక్షాను గుద్దేసింది అనమాట. గుద్దేస్తే అందరూ అసలు ఒక ఎత్తున పడ్డారు, ఇద్దరు ముగ్గురు చనిపోయారు. ఈ అమ్మాయి మాత్రం బ్రతికింది, కానీ కాలు తీసేస్తారు. కాలు తీసేసిన తర్వాత ఆ పాపం అమిటిదైపోయింది. కానీ ఏంటంటే అప్పటికి ఇంకా పెళ్లి కాల, అంటే ఇంకా పెళ్లి కాలేదు. కానీ కోట శ్రీనివాసరావు గారు ఎవరి దగ్గరైతే గుమాస్తాగా పనిచేశారో ఆయనే కోటా గారికి వియ్యంకుడయ్యాడు అనమాట. అంటే ఆయన గొప్ప కోటా గారి కూతురు అంటే మా బిడ్డ అనుకున్న వ్యక్తి అనమాట. ఆయన తన కొడుకునిచ్చి పెళ్లి చేశారు, కొన్నాళ్ళ పాటు ట్రీట్మెంట్ ఇప్పించారు, అంత బాగానే ఉంది. అలాగే ఆ కూతురికి ఒక ఆడపిల్ల పుట్టింది, కుటుంబం చల్లగా ఉందన్నమాట. అంటే ఎంతో పెద్ద కష్టాన్ని ఆయన ఎదుర్కొన్నప్పటికీ ఆ తర్వాత ఆయన తట్టుకొని నిలబడటం వల్ల కాలమే అన్నిటికీ పరిష్కారం చెప్తుంది అని అంటారు కదా మన తెలుగులో, అదే జరిగిందనమాట. అయితే కాకపోతే ఆయన కొడుకు మరణాన్ని మాత్రం ఆయన జీర్ణించుకోలేకపోయాడు. అయితే ఆ తర్వాత ఆయన తన కొడుకు బిడ్డలు ఉంటారు కదా, ఇద్దరు కొడుకులు, అయితే ఆ వాళ్ళని కనీసం నటుల్ని చేయాలని అనుకున్నారు. ఎందుకనంటే కోట గారికి నటన అంటే చాలా ఇష్టం, కానీ కుటుంబ సభ్యులు మాత్రం అది పెద్దగా ఇష్టపడలేదు. ఎందుకంటే కొడుకు నటించిన రెండో సినిమాకే తను మొత్తం ప్రాణాలు పోవడంతో ఇక కుటుంబ సభ్యులు ఈ విషయంలో మాత్రం కోట గారి మాట పెద్దగా వినలేదన్నమాట, అంటే ఇష్టపడలేదు. దాంతో కోట గారు కూడా పెద్దగా దాన్ని నొక్కి వక్కాడించలేదు. అయితే కోట గారి ఆఖరి కోరిక ఏమైనా ఉంది అంటే అది మనవల్ని కొద్దిగా వెండి తెర మీద చూద్దామని అని అనుకున్నారు ఆయన. ఆ కొంతవరకు ఏమో వాళ్ళ అదృష్టం ఎలా ఉంటుందో, నేను ఒక బ్యాంక్ ఎంప్లాయీని అయినా నేను నటనలో చాలా పైకి వచ్చాను, నా వారసత్వమే వస్తుంది కదా వాళ్ళకు కూడా అని అనుకునేవారు. కానీ అది జరగలేదు. అది దురదృష్టమా అదృష్టమా అని పక్కన పెట్టేస్తే కోట గారు ఇంకొక మాట కూడా అన్నారు. నాకు ఒక ఇంటర్వ్యూలో ఒక ప్రశ్న అడిగాను అనమాట, వచ్చే జన్మంటూ ఉంటే మరి మీరు కోటగానే పుడతారా అంటే, నాకు ఒక మంచి మనిషిగా, ఒక 10 మందికి సేవ చేసే మనిషిగా పుట్టాలని, కానీ నేను ఈ జన్మలో చాలా కష్టాలను అనుభవించాను. ఆ కష్టాలని నేను మాత్రమే తట్టుకున్నాను, ఇంకోళ్ళు అయితే ఏమో ఏమైపోయేవారు. కానీ ఈ వచ్చే జన్మంటూ ఉంటే అన్ని కష్టాలు నాకు ఇవ్వకుండా ఆ దేవుడు నన్ను చల్లగా కాపాడాలని, నన్ను మళ్ళీ కష్టాలు లేకుండా, అంటే కష్టాలు ప్రతి ఒక్కరికి ఉంటాయి, కానీ నేను భరించినన్ని కష్టాలు మాత్రం దయచేసి ఎవ్వరికి ఇవ్వద్దు అని నేను ఈ జన్మలో నా స్నేహితులకు కానీ నాన్న వాళ్ళకి కానీ ఎవ్వరికి కూడా రాకూడదని అనుకుంటాను. అలాగే వచ్చే జన్మలో నా విషయంలో కూడా దేవుడు అలాగే కనికరం చూపించాలనుకుంటాను అంటూ ఆయన చెప్పుకొచ్చాడు. ఆ మాటలకి ఎవ్వరికైనా కన్నీళ్ళు ఆగవండి. ఎందుకనంటే ఆయన పడిన కష్టాలు కానీ, ఆయన తట్టుకొని నిలబడ్డ తీరు కానీ నెక్స్ట్ లెవెల్.
కూతురికి కాలు పోయినప్పుడు, కొడుకే పోయినప్పుడు, భార్య పెళ్ళైన నాలుగో ఏడాది మతిస్థిమితం తప్పి కట్టుకున్న భర్తని గుర్తుపట్టలేని విధంగా మారిపోయినప్పుడు కూడా ఆయన ఎక్కడా కూడా వెనకడుగు వేయలేదు. ఆయన అన్ని చేసుకుంటూ వచ్చారు. అప్పటికి ఇంకా సినిమా రంగంలో కూడా ఆయన రాలా. పిల్లలకి వంట చేసి, ఆయన వంట చేసుకుని, బ్యాంక్ పనులు చేసుకుని, ఆయనకి ఎంతో ఇష్టమైన నాటక రంగాన్ని కూడా ఆయన పక్కన పెట్టేశారు. అప్పటి వరకు దాదాపుగా 26 ఏళ్ల వరకు కూడా ఆయన నాటకాలు వేసేవారు. ఎప్పుడైతే భార్య ఆరోగ్య పరిస్థితి బాగాలేదు, ఇక దగ్గరుండి పిల్లల్ని చూసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది, బ్యాంక్ పనులు చేసుకోవాలి, ఎందుకంటే 4000 లోపలికి వెళ్ళాలంటే మరి ఉద్యోగం చెయ్యాలి కదా. అలాంటి సమయంలో ఆయన పాపం వంట గింట నేర్చుకుని పిల్లలకి పెడుతూ ఆయన ఓ రెండు ముద్దలు తిని బ్యాంకుకి వెళ్ళి ఇంటికి వచ్చి మళ్ళీ పిల్లల్ని చూసుకుని ఇంత సేవ చేసేవారు ఆయన. ఆయన కూడా ఏ రోజు కూడా ఆయన విషయం ఎవ్వరికీ తెలియదు. ఇక ఈ మధ్యనే రీసెంట్గా కొన్ని ఇంటర్వ్యూల్లో ఆయన చాలా ఎమోషనల్ అయిపోయిన సందర్భంలోనే బయటపెట్టారు. అయితే ఖాళీ సమయాల్లో నాకు ఇవన్నీ గుర్తొస్తూ ఉంటాయని, ఏదైనా కష్ట సమయం వస్తే నేను ఏడుస్తూ ఉంటానని ఆయన చెప్పటం చాలా బాధగా అనిపిస్తుంది. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కోటా గారు మనందరి మధ్యలోనే ఉంటారు. బహుశా భౌతికంగా ఉండకపోవచ్చు, ఆయన చేసిన ప్రతి సినిమాలో ఆయన మనకు కనిపిస్తుంటారు. తెలుగు ఫిలిం ఇండస్ట్రీ విలన్ అంటే ఫస్ట్ మనకి గుర్తొచ్చేది కొంతమంది లెజెండరీ యాక్టర్స్. దానిలో కోటా గారు కూడా ఖచ్చితంగా ఒక చిరస్మరణీయమైన గుర్తింపు పొందినట్టే.